తూర్పుగోదావరిజిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలంలో కేక పుట్టించిన నల్లమిల్లి మహాలక్ష్మి స్వగ్రామమైన కొంకుదురు హద్దులు దాటిన అభిమానం. నల్లమిల్లి మహాలక్ష్మి స్వగ్రామమైన కొంకుదురులో వీధి వీధుల్లో మహిళలు, గ్రామస్తులు మంగళహారతులతో, పూలమాలలతో, గుమ్మడికాయలతో దిష్టి తీస్తూ నల్లమిల్లి కుటుంబానికి అపూర్వ స్వాగతం పలికారు. కొంకుదురులో న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమానికి అపూర్వ స్పందన. కొంకుదురులో న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్న యువత, మహిళలు.
జై నల్లమిల్లి. పోరాట యోధుడు నాయకత్వం. పోరాట యోధుడు, అనపర్తి నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి సమర్థుడు, సమర్థుడు, అనపర్తి నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి సమర్థుడు, సమర్థుడు. జై నల్లమిల్లి, జై నల్లమిల్లి.
అందరికీ నమస్కారం. ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం 9వ రోజు బిక్కవోలు మండలం కొంకుదురు గ్రామంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ ఏదైతే ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో నా భవిష్యత్ కార్యాచరణ ఏమిటి అని ప్రజల నుంచి అభిప్రాయం సేకరించడం కోసం న్యాయం కోసం నల్లమిల్లి అనే కార్యక్రమాన్ని చేపట్టడం, దానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ పెద్ద ఎత్తున సంఘీభావం తెలియజేస్తూ నాతో పాటు కలిసి ప్రజల్లోకి రావడం అనేది ఒక అపూర్వమైన విషయం. ఇది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. ఇటువంటి ఆదరణ, ఇటువంటి అభిమానం కలలో కూడా ఊహించను. కార్యకర్తలు, అభిమానులు ఆదరణ, సంఘీభావం ఆ విధంగా ఉంటే ఇవాళ ప్రజల్లో అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. గత 42 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ పటిష్టత కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క రక్షణ కోసం, ఈ అనపర్తి నియోజకవర్గం అభివృద్ధి కోసం, అనపర్తి నియోజకవర్గం సంక్షేమం కోసం మా కుటుంబం అంటే మూలారెడ్డి గారు 37 సంవత్సరాలు చేయడం, నేను 12 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేయడాన్ని ప్రజలు ప్రశంసిస్తూ ఇవాళ వైసీపీ దౌర్జన్యాల్ని, వైసీపీ అరాచకాల్ని అరికట్టాలి, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో పయనించాలి అంటే తప్పనిసరిగా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చెయ్యాలి. అప్పుడు మాత్రమే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని రక్షించుకోగలుగుతాం, తెలుగుదేశం పార్టీ ఉనికిని కాపాడుకోగలుగుతామని ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి సంఘీభావం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏ గ్రామంలో చూసినా ప్రజలు జేజేలు పలుకుతూ, హారతలిస్తూ, స్వాగతం పలుకుతూ అపూర్వమైన నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. అదేవిధంగా వారు ఒకటే మాట చెప్తా ఉన్నారు, ఇవాళ కూటమి తప్పనిసరిగా పునరాలోచన చేస్తుంది, తప్పనిసరిగా ఇక్కడ అభ్యర్థిత్వం తెలుగుదేశం పార్టీకి ఇస్తుంది, తద్వారా జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ను సాధించాలని ఏదైతే కూటమి లక్ష్యం నెరవేరాలో ఆ దిశగానే ఇవాళ కూటమి మరలా పునరాలోచిస్తుందని ప్రజలు ఆకాంక్షిస్తూ ఉన్నారు. లేని పక్షంలో మీరు ఏ విధంగా మీరు కార్యాచరణ తీసుకుని ముందుకు వెళితే మీ ముందు మీతో కలిసి నడవడానికి సంసిద్ధంగా ఉన్నామని కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో, ఇక్కడున్న పరిస్థితుల నేపథ్యంలో అటు బీజేపీ అధిష్టానం కానీ ఇటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానీ దృష్టి సారించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే బీజేపీకి సంబంధించి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇంటెలిజెన్స్ సర్వే నివేదికలు కానీ ఇతర నివేదికలు కానీ చూసి ఇవాళ ఇక్కడ ఏ విధంగా అయినా బలమైన అభ్యర్థిని పోటీలో నిలపాలి అని ఆలోచన చేయడం, దానికి తగిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయడం, దాన్ని ఆమోదించే దిశగా కూడా నిర్ణయం జరిగింది. మరి మొన్నటి కొవ్వూరు బహిరంగ సభలో, ప్రజాగళం బహిరంగ సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, అనపర్తి నియోజకవర్గం అభ్యర్థిత్వం ఇంకా డిసైడ్ కాలేదు అని. వారు నాకు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. స్పష్టమైన సంకేతాలు ఏదైతే మార్పు జరుగుతూ ఉందో అక్కడున్న చిన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో 1-2 రోజులు ఆలస్యం అవుతుంది కానీ ఇక్కడ ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఏదైతే ఆకాంక్షిస్తూ ఉన్నారో ఆ ఆకాంక్ష తప్పనిసరిగా నెరవేరుతుంది. దానికి తగిన నిర్ణయం కూడా వెంటనే వెలువడుతుంది. ఆ నిర్ణయం వెలువడే వరకు కూడా ఈ కార్యక్రమం న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఏదైతే ఎల్లుండి నూతన సంవత్సరం ఉగాది ఉందో అందుకోసం రేపు ఎల్లుండి ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. ఎల్లుండి మరి సమన్వయ కమిటీ సమావేశం, ముఖ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఉగాది తరువాత ఏ విధమైన కార్యక్రమాలు తీసుకోవాలి, ప్రచారానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపైన చర్చించి ఆ రోజు నుంచి ఆ విధంగా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈ న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమానికి వారి సంఘీభావం తెలియజేస్తూ ఒక పట్టుదలతో కృషి చేస్తూ ఒక కసి పట్టుదల తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలి, అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉనికిని కాపాడుకోవాలని కార్యకర్తలు చేస్తున్న ప్రయత్నానికి చేతులెత్తి వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజలు సంఘీభావం తెలియజేయడం పట్ల కూడా అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి కూడా చేతులెత్తి మొక్కుకుంటూ ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.